Hello everyone, welcome to our channel. So మనకు వీఆర్ఓ సంబంధించిన అప్డేట్ అనేది రావడం జరిగింది. మళ్ళీ గ్రామాలకు రెవెన్యూ ఉద్యోగులు పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామ పరిపాలన పోస్టుల మంజూరుకు ఆర్థిక శాఖ ఆమోదం. జీపీఓ అంటున్నారు, జీపీఓ గ్రామ పరిపాలన అధికారి. అయితే ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా విధులు, పూర్వ వీఆర్ఏ వీఆర్ఏలకు అవకాశం, ఇప్పటికే వారి నుండి దరఖాస్తు స్వీకరణ, మిగిలిన పోస్టులకు ప్రత్యక్ష నియామకాలు. ఓకేనా, మిగిలిన పోస్టులకు ప్రత్యక్ష నియామకాలు అంటే మొత్తం ఒక ఆరు వేల మంది వీఆర్ఓలు వస్తే ఆల్మోస్ట్ ఒక నాలుగు వేల ప్లస్ నాలుగు వేల ప్లస్ పోస్టులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది చేస్తారని చెప్పేసి మనకి ఇక్కడ తెలుస్తుంది. గ్రామ స్థాయిలో రెవెన్యూ వ్యవస్థను పునర్ పునరుద్ధరించే ప్రభుత్వ చర్యలు చేపట్టేది. గ్రామీణ ప్రజలకు సేవలను అందించేందుకు గ్రామ పరిపాలనా అధికారి పేరుతో కొత్త అధికారులను అందుబాటులోకి తీసుకురానుంది. ఈ నెల ఆరున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గం వీరి నియామకానికి ఆమోదం తెలిపిన విషయం తెలిసింది. ఇందులో భాగంగా శనివారం పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు జీపీఓ పోస్టులకు మంజూరు చేస్తూ ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. అంటే ఫైనాన్స్ క్లియరెన్స్ కూడా అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే నోటిఫికేషన్ రావడమే. ఫస్ట్ వీఆర్ఓ వాళ్ళకు పెట్టేస్తారు, ఎగ్జామ్ పెడతారు, మరి డైరెక్ట్ తీసుకుంటారు తెలియదు. దాని ద్వారా మిగిలిన పోస్టులు ఏవైతే నాలుగు వేల పై చిలుకుంటాయో వీటికి ఎగ్జామ్ పెట్టి చేస్తారు. భూమి హక్కులు, విద్యార్హత ధృవీకరణ పత్రాల జారీ, విచారణలు, పథకాల అర్హుల ఎంపిక, భూ సర్వేలలో సహాయం, విపత్తు సమా సమాచారం అందజేత, ప్రభుత్వ శాఖల మధ్య సమన్వయం చేసే కీలక బాధ్యతను ప్రభుత్వం జీపీఓలకు అప్పగించనుంది. ప్రభుత్వానికి ప్రజల మధ్య వారధిగా పనిచేసేలా ఈ పోస్టులు ఏర్పాటు చేస్తుంది. గతంలో వీఆర్ఓ రెవెన్యూ శాఖలో వి గ్రామ వీఆర్ఓ వీఆర్ఓలు పనిచేసిన వారికి జీపీఓ పోస్టుల భర్తీలో భర్తీలో ఐచ్ఛికాల ద్వారా అవకాశం ఇవ్వనుంది. గత ప్రభుత్వం రెండు వేల ఇరవైలో వీఆర్ఓ, అదేవిధంగా రెండు వేల ఇరవై రెండులో వీఆర్ఏ వ్యవస్థను రద్దు చేసిన విషయం తెలిసింది. ఆ ఉద్యోగులను ఇతర ప్రభుత్వ శాఖలకు కార్పొరేషన్ బదలాయించింది. ప్రస్తుతం జీపీఓలుగా సేవలు అందించాలంటే రెవెన్యూ పాలనపై పట్టున్న వీఆర్ఏ వీఆర్ఓల వీఆర్ఓలు మేలని ప్రభుత్వం భావిస్తుంది. వీఆర్ఓ సంఘాలు కూడా వారికి తిరిగి రెవెన్యూలోకి తీసుకోవాలని ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నాయి. ఈ పోస్టుల్లో కొత్త వారికి భర్తీ చేయడం వల్ల ఖజానాపై భారీ భారీ భారం పడే అవకాశం లేకపోలేదు. ఈ కారణంతోనూ ప్రభుత్వం పూర్వ వీఆర్ఏ వీఆర్ఓ వైపు మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తుంది. మూడు నెలల క్రితమే వీళ్ళ మన ఆప్షన్స్ తీసుకున్నారు. నెక్స్ట్ ఏంటంటే మనకు ఇక్కడ చూడండి, వీఆర్ఓ పోస్టుల రద్దు రద్దుకు ముందు రాష్ట్రంలో ఏడు వేల పోస్టులు ఉండగా ఐదు వేల మంది విధులు నిర్వహిస్తున్నారు. వీఆర్ఏ రద్దుకు ముందు ఇరవై ఐదు వేల మంది ఉండగా ఇరవై వేల మంది విధులు నిర్వహిస్తుండే. వీరిలో రెండు వేల ఐదు వందల మంది డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా వచ్చిన వాళ్ళు. ఇదంతా అవసరం లేదు మనకు. ఏంటంటే మెయిన్ థీమ్ ఏంటంటే ఇక్కడ ఒక ఆరు వేల మంది వరకు ఇక్కడ వీఆర్ఓ వీఆర్ఓలు తీసుకుంటే నాలుగు వేల ప్లస్ వచ్చేసి పోస్టులు వచ్చేసి డిఆర్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఉంటుంది. బిగ్ నోటిఫికేషన్ అన్నట్టు ఇది. సో అందరు చదువుకోండి, డిగ్రీ నోటిఫికేషన్ అర్హత ఉండే ఛాన్స్ ఉంది.